హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ చాలాసార్లు చెప్పే ఉంటాను కదండి, నేను లేచి లేవంగానే పిల్లల్ని మా అత్తమ్మ అలానే మా నాన్న అయితే చూసుకుంటారని చెప్పేసి. ఇంక ఈరోజు అయితే నేను లేవలేదనమాట. నాకంటే ముందే చింటూ Bittu ఇద్దరు లేచేశారండి. లేచి అంటే డోర్ క్లోజ్లో ఉంటుందన్నమాట. డోర్ ఏదైనా కొంచెం ఓపెన్లో ఉన్నా సరే వాళ్ళు వెళ్ళిపోతారనమాట. లేదు అంటే లేచి ఏడుస్తారండి. ఆ సౌండ్స్కి విని మా అత్తమ్మ వచ్చి తీసుకుని వెళ్తుంది, లేకుంటే ఒక్కోసారి మా నాన్నే వచ్చి తీసుకుని వెళ్తారనమాట. ఇంకా నేను లేచేంతసేపు నన్ను ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఇంకా వాళ్ళే చూసుకుంటారనమాట ఇద్దరు కలిసి. నేను లేచే టైంకే ఇంకా వాళ్ళు మిల్క్ తాపించడం, ఇంకా ఫుడ్ ఏదైనా తినిపించడం అంతా జరిగిపోతుందనమాట. ఇంకా నేను లేచి నా రూమ్ని అయితే ఊడ్చుకొని ఆ తర్వాత హాలు మొత్తం ఊడ్చేస్తానండి. ఇంకా మా అత్తమ్మ ఆల్రెడీ ఒకసారి ఊడ్చేసి మళ్ళీ రైస్కి అయితే పెట్టి ఇంకా ఆమె అయితే వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇవాళ అయితే సంగటి అయితే చేసేసిందండి. సంగటి అలానే కూరాకు సాంబార్ చేసేసింది. నేనైతే మిల్క్ కాచి ఇంకా మా హస్బెండ్కి అయితే మిల్క్ ఇస్తున్నానండి. ఇంకా పిల్లలు కూడా మిల్క్ ముందుగానే మా అత్తమ్మ అయితే పట్టేసింది, అంటే తాపిచ్చేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ ఇవాళ లంచ్కి సంగటొద్దు, రైస్ అండ్ రసం అయితే పెట్టేయమని చెప్పేసి చెప్పారనమాట. డాక్టర్స్ కూడా అదే చెప్పారంట. అంటే ఆఫ్టర్నూన్ టైంలో రైస్ అండ్ రసం తింటే మార్నింగ్ తినింది ఏదైనా సరే అరుగుద్ది అని చెప్పేసి చెప్పారంట. ఇంకా గ్యాస్ట్రిక్ కూడా అదేనంట మంచిది. అది కూడా హెవీగా తినకూడదంటండి, కొంచెంగానే తినాలంట ఆఫ్టర్నూన్ టైంలో. ఇంతకుముందు వేరే డైట్ అయితే చెప్పారనమాట ఇంకా మా హస్బెండ్కి. కానీ ఆ డైట్ ఫాలో అయితే చాలా అంటే చాలా వీక్ అయిపోతున్నారండి. అందుకోసం అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో కాస్తైనా రైస్ తీసుకోమని అయితే చెప్పారంట మళ్ళీ. అందుకోసం అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంకి ఇలా రైస్ అండ్ రసం అయితే పెట్టించేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే కూరాకు సాంబార్ అయితే మా అత్తమ్మ పెట్టిందనమాట. దానికైతే తిరుగుబతి అయితే పెట్టేశానండి. ఇంకో సైడ్ అన్నం అయితే గంజి వాల్చేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే ఇక్కడ రసంకి అయితే రెడీ చేస్తున్నానండి. మెయిన్ రసంకి ఈ మిరియాలు అలానే జీలకర్ర అనమాట. జీలకర్ర మిరియాలు అలాగే తెల్లగడ్డలు బాగా దంచి వేస్తే ఆ టేస్టే వేరుంటుందండి. ఇంకా నేనైతే ఇక్కడ దంచేసుకుంటున్నాను. ఈ కొంచెమే మిక్సీ పడితే అసలు మిక్సీ తిరగను కూడా తిరగదనమాట. అందుకోసం అని చెప్పేసి దంచేసుకుంటున్నాను. ఆ దంచేది కూడా నేను పెళ్ళైన కొత్తలో నా తమ్ముడిని తీసుకెళ్ళి అదే పనిగా పలమనేరులో తీసుకొచ్చానండి. దానికోసమే వెళ్ళానమాట, వేరే ఏ వస్తువు తీసుకోలేదు. అంత అవసరం ఉండింది అప్పుడైతే నాకు, ఇంకా అందుకోసం అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాంటి రోల్ ఒక్కటి ఉంటే చాలు, ఏదైనా దంచుకోవడానికి కన్నా బాగా పనికొస్తుంది. ఇంకా నేను వంట చేస్తుంటే ఇంకా చింటూ Bittu మీకు ఎప్పుడు చూపించలేదు కదా నేను ఇలా చంకలో ఎత్తికి చేసుకోవడం. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా నేను ఎప్పుడు చేసినా సరే ఇలా వచ్చేస్తారనమాట. మా అత్తమ్మ చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. నేను వంట చేస్తుంటే ఇద్దరిని మేనేజ్ చేస్తుంది, కానీ ఒక్కోసారి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా రసం పెట్టడం అయిపోయిందండి. ఇంకా రసం అయితే పెట్టేస్తున్నాను. ఇది కాగిపోతే సరిపోతుంది. రసం, సంగటి, సాంబార్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. మా హస్బెండ్ వెళ్ళడానికి కూడా టైం అయిపోయిందండి. ఇంకా నేనైతే బాక్స్ అయితే కట్టేస్తున్నాను. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళే కాదండి, లేని వాళ్ళు కూడా ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్ తింటే హెల్త్కి చాలా మంచిది. వచ్చిన తర్వాత కాకుండా రాకముందే మనం కొంచెం జాగ్రత్త పడితే మంచిదని నా ఒపీనియన్. నేనైతే రైస్, రసము, అలానే ఫ్రూట్స్ అయితే ఇక్కడ క్యారీకి అయితే పెట్టేస్తున్నానండి. ఈ ఫ్రూట్స్ ప్రతిరోజు తప్పనిసరిగా అయితే ఇస్తున్నానండి. ఈ మధ్య ఫ్రూట్సే కాకుండా నేను వెజిటేబుల్స్ కూడా, అంటే క్యారెట్, బీట్రూట్, ఈ వాటర్ మిలాను ఇలాంటివన్నీ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా తింటే హెల్త్కి మంచిది అన్నట్టు. ఇంకా ఏది పెట్టినా హెల్తీ ఫుడ్డే కదండి, అందుకోసం చెప్పేసి ఏం వద్దన్నట్లేదు ఈ ఈ మధ్య అయితే. ఇంతకుముందు ఎక్కువ నాన్ వెజ్జే తినేవారు అనమాట మా హస్బెండ్ అయితే. కానీ ఇప్పుడు నాన్ వెజ్ చాలా వరకు తగ్గించేసి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, ఈ వెజిటేబుల్సే తినడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళడానికి కూడా టైం అయింది, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా భలే కోల్డ్ అండి నైట్ నుండి, నిజంగా ఫుల్ కోల్డ్ అనమాట. ఇంకా ఎండు చేపలు తింటే కొంచెం కోల్డ్ అయితే తగ్గుతుంది అని చెప్పి కొంచెం ఫీలింగ్ అనమాట. ఇంకా ఎండు చేపల మీద కొంచెం బెమ కూడా అయింది, అందుకోసం చెప్పేసి ఇక్కడ ఆ తాత వచ్చింటే ఆ తాత దగ్గర ఎండు చేపలు అయితే తీసుకుంటున్నాం. కానీ ఇవాళ చేయడానికి కాదండి, ఎప్పుడైనా చేసుకోవడానికి, ఇప్పుడే కాదు. ఇంకా ఇవాళ వచ్చేసి చంద్రగ్రహణం అయితే ఉంది కదా ఇవాళ, ఇంకా అందుకోసం చెప్పి తలస్నానం చేసి పూలుగా అయితే కుడుతున్నానండి. ఈ పూలు కూడా మన ఇంట్లోని కాదు కదా, వేరే వాళ్ళ దగ్గర అయితే అడిగి తీసుకొచ్చాను అనమాట. ఇంకా పూలు వేస్తే బాగుంటుంది అన్నట్టు ఇంకా పూజ చేయడానికి పూలు అయితే కుట్టేస్తున్నానండి. కానీ పూలు కూడా కొంచెం వెరైటీగా కుడదాం, కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఫైనల్గా అవుట్పుట్ ఎట్లా వస్తుందో చూడాలి. ఇంకా నేనైతే ఒక ఒకటి అనుకొని కుడుతున్నాను, ఇంకా అది ఎలా వస్తుందో చూడాలన్నమాట. నేను ప్రతిదీను ఏదో అనుకొని చేస్తాను, అది ఇంకోటి ఏదో అయిపోతుందండి. కానీ ఇది కూడా కరెక్ట్గా వస్తుందా లేదా తెలీదు, ఫైనల్గా చూడాలి. ఇంక ఇలా అయితే నేను కుడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. కొన్నే ఉన్నాయి కదా అందుకోసమని చెప్పేసి ఫస్ట్ అయితే మందారాలు మాత్రం తీసుకొద్దాం చాలు అన్నట్టయితే వెళ్ళాను అనమాట. ఇవైతే చెట్టు నిండా ఉన్నాయండి, కోసిన కూడా కోసిన లేదు, ఇంకా వీటిని కూడా తీసుకొచ్చాను. ఇంకైతే ఇలా దండలాగా చేసేసానండి, ఒక హారం లాగా మెడలోకి అయితే వేయడానికి. ఇంకా కుట్టడం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే పూజ చేసేస్తున్నానండి.
ఇవాళ చంద్రగ్రహణం కాబట్టి ఫస్ట్ అయితే పిల్లలకైతే స్నానం చేపించేసామండి. ఆ తర్వాత అయితే నేను చేసుకున్నాను అనమాట. చంద్రగ్రహణం కూడా నైట్ నైన్ ఫిఫ్టీ సెవెన్ నుండి స్టార్ట్ అవుతుందంట. నైట్ కాబట్టి మనకేం అంత ప్రాబ్లం అయితే ఉండదండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి గర్భిణీ వాళ్ళు.
ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నాగలరాయల దగ్గర కూడా చేద్దాము అని వెళ్తున్నాను. నేను హితమ్మ ఇద్దరు కలిసి. హితి కూడా స్నానం చేసుకునేసింది కదా, నేను కూడా వస్తాను అని చెప్పేసి ఒకటే మారం. ఇంకా పూజలు అంటే మా పిల్లలు అయితే కొంచెం ముందే ఉంటారండి.
నాకు
ఒక డౌటు, నాగలరాయలని టచ్ చేయకూడదు అని చెప్పేసి చెప్తారు కదండి. కాకపోతే టచ్ చేసి పసుపు కుంకుమ అయితే పెడతారు కదా, అది ఎలా? నేనైతే టచ్ చేయడానికి చాలా భయం అండి. నాకు తెలిసి ఈ నాగలరాయలని టచ్ చేయకూడదు అని ఏం లేదండి. దీనికైతే మనం టచ్ చేసి పసుపు కుంకుమ పెట్టచ్చు. కాకపోతే చుట్టూ నా నవగ్రహాలు అయితే ఉంటాయి కదా, వాటినైతే టచ్ చేయకూడదని నాకు ఇప్పుడు అర్థమైందండి. ఇంక ఇక్కడైతే నాకంటే ముందే వేరే వాళ్ళు చేసేసారు. ఇంకా ఆ తర్వాత అయితే నేను చేస్తున్నానండి. నేను చేసేసరికి ఒక లెవెన్ ట్వెల్వ్ ఆ మధ్య అయిపోయింది. ఇంకా స్నానం చేసుకొని వచ్చేసరికి ఇంకా మా బిట్టు కూడా వెనకే వచ్చేసాడండి, బిట్టు చింటూ కూడా. ఇంకా నేను చేస్తుంటే హితమ్మ నేను చేస్తానని చెప్పేసి నా దగ్గర నుండి సాంబ్రాణి కడ్డలు అయితే తీసుకుంది. ఇంకా హితమ్మ దగ్గర నుండి బిట్టు అయితే తీసుకున్నాడు అనమాట సాంబ్రాణి కడ్డలు తిప్పడానికి. ఇంకా మా హితికి అపారమైన దైవభక్తి అండి. ఇంకా ఓ మొక్కేస్తూ ఉంటుంది. ఈ వీడియోలో ఒక్కోసారి క్యాప్చర్ అవ్వదండి. ఇంకా అమ్మాయి మొక్కే టైంకే నేను వీడియో ఆఫ్ చేస్తానన్నమాట. ఇంకా మాది ఇక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము వెళ్ళిపోదామంటే ఇంకా బిట్టు అస్సలు రానే రాడనమాట. ఇంకా దేవుణ్ణి వదిలేసి అంత ఇష్టం వాళ్ళకి దేవుళ్ళు మొక్కడం పూజ చేయడం అంటే. ఇంకా నేను ఎత్తుకొని వస్తానంటే హితి వదలకుండా ఆమె తీసుకొస్తుంది. ఆల్రెడీ ఒకసారి కింద పారిపోసింది. మా హితి ఏమో పర్లేదండి, చెప్పినట్టు వింటది. చింటూకైతే ఒక్కసారి చెప్తే చాలు అదే వేదంలాగా ఫీల్ అవుతాడు. కానీ బిట్టును అసలు పట్టేదానికే అవ్వదండి. ఏం చెప్పినా చేయడనమాట. నేనేం చెప్తే దానికి రివర్సే చేస్తాడండి బిట్టు మాత్రం. ఇంకా వీడే కొంచెం పెద్ద పెద్ద మనిషి అయిపోయాడు అనమాట. ఇంకా అద్దంలో చూసుకునేంత పెద్ద మనిషి అయిపోతే అయిపోయాడండి నా బిడ్డ అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ముద్దులు, ఆ అద్దాన్ని అయితే వదలనే లేదనమాట. దువ్వాని దొరికితే చాలు వాడంతకు వాడే దూకునేది, ఇంకా అద్దంని చూపిమని చెప్పేది, అలా చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేనైతే వీడియోస్ చేసుకోవాలని చెప్పేసి ఇది ఈవినింగ్ ఒక త్రీ థర్టీకి పైన ఫోర్ ఆ మధ్య అవుతుందండి వీడియోలు చేసుకోవాలని చెప్పానమాట. ఇంకా మా అత్తమ్మ అందరినీ తీసుకెళ్ళిపోతుంది, ఇంకా మేము వెళ్తాము నువ్వు చేసుకో అని. కాకపోతే వీడియో చేసుకొని వచ్చేసరికి ఇంకా మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట, సిక్స్ లోపలే పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేసేయాలి అని చెప్పేసి. ఇంకా మేమైతే శాస్త్రాలు చేద్దామని చెప్పేసి ప్లానింగ్ అనమాట ఒక టూ డేస్ నుండి. కానీ ఇవాళ కుదరదులే అని చెప్పేసి మా అత్తమ్మ అయితే పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళిపోయిందండి. కానీ మా హస్బెండ్ కాల్ చేసి ఇలా చెప్పారనమాట, ఇంకా ఎర్లీగా ఫుడ్ అయితే చేసి వాళ్ళకి పెట్టేద్దాం సిక్స్ ఓ క్లాక్ లోపలనే అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి. ఇంకా బిట్టు అయితే కాసేపు వచ్చి మారం చేశాడు ఎత్తుకోమని, అలా ఎత్తుకొని అయితే వంట చేస్తున్నాను. నేను తీ అంటే మొత్తము నేనేం చూపించలేదండి, అంటే కూరగాయలు తరిగింది అవంతా ఏం చూపించలేదనమాట. ఎందుకు అంటే ఇంకా నాది స్టోరేజ్ ఫుల్ ప్రాబ్లం మీకు తెలిసిందే కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎండ్కి వాటర్ అయితే పోస్తున్నాను, అది మాత్రమే చూపిస్తున్నాను. కానీ హితి కానీ ఉంటే ఇలా ఎక్కిమని చెప్పేసి ఒక్కటే గోల్ పెడతా ఉంటుంది పక్కన, నన్ను ఎక్కిచ్చే నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇలా పక్కన ఎక్కిచ్చేస్తే హ్యాపీగా ఆడుకుంటుంది. చింటూని ఒక సైడు కిటికీకి అయితే పెట్టి వదిలేయాలన్నమాట. వాడు కిటికీ దగ్గర అయితే ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మన పని మనం చేసుకోవచ్చు పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా నేనైతే రైస్కి అయితే పెట్టేస్తున్నానండి. ఈ లోపల మనము ఇక్కడ మా అత్తమ్మ అయితే కట్టిందనమాట, అది ఊడిపోయింది, అందుకోసం చెప్పేసి మళ్ళీ నేను కడుతున్నాను. చంద్రగ్రహణం కదా, ఇలా అయితే దేవుడి గదికి ఇలా కట్టేస్తున్నాం అనమాట. అదేంటో ఒక్కోసారి ఎర్లీగా కావాలనుకుంటే అస్సలు అవ్వదండి. ఈ ఒక్కోసారి అయితే కొంచెం లేట్గా చేద్దామంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వంట అయితే. నేను ఎంత ట్రై చేస్తున్నానో ఫాస్ట్గా అయిపోవాలి, పిల్లలకి పెట్టేయాలి, సిక్స్ ఓ క్లాక్ లోపలే పెట్టేయాలి, వాళ్ళు ఎక్కడ పడుకునేస్తారో లేకుంటే ఆకలికి ఎక్కడ ఏడుస్తారో అన్నట్టయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ చేద్దామని ట్రై చేస్తున్నాను. కానీ అదేమో వంట అవ్వనే లేదనమాట చాలాసేపటి వరకు. ఇంకా ఎలాగోలా అయిందిలేండి. ఇంకా అది అవుతూ ఉంది. ఒక సైడ్ అయితే మా అమ్మ బిట్టుని ఆడిస్తుంది, చింటూ ఈలోపే పడుకున్నాడండి, పడుకొని మళ్ళీ లే లేస్తాడులేండి. ఇంకో సైడ్ మా నాన్న అయితే ఇక్కడ లెక్కలైతే చూస్తున్నారు. ఇవాళ సండే కాబట్టి ఇంకా సండే వస్తే ఆటోది అంతా లెక్క చూసి కూలి వాళ్ళకి అంటే ఇచ్చేయాలి కదా, వాళ్ళకంతా పేమెంట్ అంతా క్లియర్ చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా ఫైనలీ మనకైతే రైస్ అయిపోవచ్చిందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా దమ్ చేస్తున్నాను అంతే. అంటే సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వదిలేస్తే ఫుల్గా కుక్ అయిపోతుందన్నమాట. ఇలా ఏదైనా బరువు పెడితే కొంచెం పొగ అంటే ఆవిరంతా బయట పోకుండా బాగా కుక్ అవుతుందండి. ఇంకా ఫైనలీ మనకైతే అయిపోయింది. నేనైతే టమోటా రైస్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. టమోటాలు ఎక్కువ ఉన్నాయి ఇంట్లో, కానీ ఈ పలావ్ లాగా అయిపోయింది. ఏ మాత్రం వేయలేదనమాట. అంటే గరం మసాలా అలాంటివి ఏమీ వేయలేదండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఒకటి నేను మైండ్లో పిల్లలకి పెట్టాలని చెప్పేసి మైండ్లో అనుకుంటూ చేశాను. కాకపోతే కొంచెం కారం ఎక్కువ వేసేసానండి. దానివల్ల పిల్లలు అస్సలు తినలేదనమాట. ఏదో కొంచెం తిన్నారు, ఆకలికి కొంచెం తిన్నారు. ఇంకా వాళ్ళు ఫుడ్ తింటారు కదా అని చెప్పేసి నేను ఫీడింగ్ కూడా ఇవ్వలేదు. ఇంకా వాళ్ళ పాపం తినాలని చెప్పేసి ఉంది, కానీ కారంకి వాళ్ళ వల్ల అవ్వలేదనమాట. ఇంకా నేనైతే తిని చూశాను, ఫుల్ కారం అండి. కొంచెం కారం అయితే ఎక్కువ వేసేసాను. ఏంటో నేనైతే అన్నిట్లోనూ అంటే కొంచెం మేనేజ్ చేస్తాను, కానీ ఈ కారం విషయానికి వస్తే కారం ఎక్కువ వేసేస్తానన్నమాట. అది ఫస్ట్లో పెళ్ళైన ఫస్ట్లో ఇలానే చేసేదాన్ని, కానీ ఈ మధ్య కొంచెం తగ్గించేసానండి కారం వేయడం. కానీ ఇవాళ ఎందుకో కొంచెం ఎక్కువ పడిపోయింది. అంటే రైస్ కొంచెమే వండాను కదా, అలా కొంచెం ఎక్కువ వేసేసాను కారం. ఫుడ్ కూడా ఎక్కువ చేసుకోలేదండి, కొంచెమే చేసామన్నమాట, అప్పటికి సరిపోయేలాగా మాత్రమే. ఎందుకంటే నైట్ మిగిలింది మార్నింగ్కి తినకూడదు అనేసి. ఇంకా పిల్లలు కూడా అంతే సేమ్, నైట్ ఏదైనా మిగిలింటే అది మార్నింగ్ అయితే అస్సలు పెట్టకూడదండి. గ్రహణం వదిలేసిన తర్వాత మనం పెద్దవాళ్ళు కూడా తినకూడదు, అందుకోసం చెప్పేసి ఆ రోజు అంటే నైట్కి తగ్గట్టు చేశాను. ఇంకా పిల్లలకి అయితే పెట్టడం అయిపోయిందండి, వాళ్ళు ఏదో కొంచెం తిన్నారు. ఇంకా నేనైతే పెట్టుకున్నాను, కొంచెం ఎర్లీగా నేను కూడా తినేద్దాము అన్నట్టయితే నేను కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఇంకా కారం ఉందని నాకు ఫస్ట్ అర్థమైంది కదా, అందుకోసం అని చెప్పేసి కీరా అయితే సైడ్ డిష్గా పెట్టుకున్నాను. ఇంకా కారం అయినప్పుడు ఈ కీరా తింటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అన్నట్టు అంత కారం అయితే పెట్టేశాను. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. కొంచెం కారం తగ్గింటే సూపర్గా ఉండేది.
నా
నాకైతే ఇలా తినడం అంటే చాలా ఇష్టం అండి. అంటే కొంచెం ఎర్లీగా చేసుకొని అది ఆరు బయట వచ్చి కూర్చొని తింటే చాలా ఇష్టం అనమాట. మిద్ది పైన లేకుంటే మాకు గేట్ బయట వచ్చి తినడం అంటే ఇంకా ఇష్టం. కానీ ఇలాంటి టైంలో కాదనమాట. ఇది కొంచెం చీకటి అయ్యేలాగుందండి. ఆవులు, గొర్రెలు, మనుషులు వచ్చిపోతూ ఉంటారు. నేను చూసుకుంటూ తింటున్నాను అనమాట. ఇదైతే కాంపౌండ్ లోపలే తింటున్నాను. కాంపౌండ్ బయట తింటే ఇంకా బాగుంటుంది వ్యూ అయితే. నాకైతే అలా చూసుకుంటూ అందరినీ తినడం అంటే ఇష్టం. కాకపోతే ఇది రేర్ అనమాట. ఎక్కువ నేను ఇలా తిననండి, ఇంట్లోనే తింటాను ఎక్కువగా. కానీ ఇవాళ ఎందుకో కొంచెం వెళ్తున్నట్టే ఫుడ్ అయితే చేసేసాను కదా, ఇంకా పిల్లలు కూడా తినిపించేశాను. ప్రశాంతంగా ఇంకా తినచ్చు అని బయట వచ్చి కూర్చొని ఇలా తింటూ ఉన్నాను అనమాట. కానీ కారం మాత్రం మామూలుగా లేదు. కీరా అయితే కొంచెం సైడ్ డిష్గా తింటూ తింటున్నాను అనమాట. లేకుంటే కారం అస్సలు భరించలేం. ఇంకా నేను తినే ప్రాసెస్లో పిల్లల్ని మా అమ్మ అయితే ఇలా చూసుకుంటూ ఆడుకుంటూ ఉంది. నేనైతే తినడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంతకీ మీరు గ్రహణం పట్టిందని ముందుగా చేసుకొని తిన్నారా లేదా కామెంట్ చేసేయండి. ఇంకా మా పిల్లలైతే ఇలా ఆడుకుంటున్నారు. చెప్పాను కదా గొర్రెలు ఆవులు వచ్చే టైం అయిందని, ఇంకా అవి కూడా ఇవాళ ఎర్లీగానే వచ్చేసాయి. చీకటి అయితా ఉంటే చాలండి మా ఊర్లో లెక్కలేనన్ని రామచిలుకలు అయితే ఉన్నాయి. ప్రతి చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని రామచిలుకలు అయితే ఉంటాయన్నమాట. వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాటి సౌండ్సే సూపర్గా ఉంటాయి. మిద్ది పైకి వెళ్తే వేరే లెవెల్ అనమాట సాయంత్రం టైంలో.
సయారా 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 బియాతో బియాతో.
చూస్తున్నారు కదా అంత సౌండ్ చేసుకొని అవి ఎంత బాగుంటాయో. చాలా అంటే చాలా ఉన్నాయండి. మా ఇంటి చుట్టూ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చెట్టుకి ఇలా రామచిలుకలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి.
ప్రతి
మా ఇంటి వెనుకున్న చెట్టు రావి చెట్టుకైతే అసలు ఎన్ని ఉంటాయో ఒక్కసారి ఊహించామంటే అసలు ఎన్ని లేస్తాయో. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ టైం ఫుడ్ చేయడం అయిపోయింది, తినడం అయిపోయింది, పిల్లలకి తినిపించడం అయిపోయింది. ఇంకా ఏం వర్క్ లేదండి. హ్యాపీగా ప్రశాంతంగా ఈ సాయంత్రాన్ని ఆస్వాదించడమే. ఇంకా పిల్లలైతే వాళ్ళు కూడా ఇంకా పడుకోలేదు, ఆడుకుంటూ ఉన్నారు. గరణం అయితే నైట్ నైన్ ఓ క్లాక్కి పైన కదా, ఇప్పుడు ఆడుకుంటున్నారు, పర్లేదు. ఇంకా పిల్లల్ని అయితే ఇలా ఆడిస్తున్నానండి. వీడియో అనంగానే మా హితి స్టార్టింగ్లో అంటే చిన్నప్పుడు ఎలా చేసేదో సేమ్ Bittu ఇప్పుడు అలానే చేస్తున్నాడండి. ప్లేన్ కిస్ ఇవ్వడం, ఇంకా అలానే బాయ్ చెప్పడం, హాయ్ చెప్పడం అలా. ఇంకా ఇవాళ గ్రహణం కాబట్టి మా అత్తమ్మ ఇలా అంటే చంద్రగ్రహణం కొంచెం చల్లగా దిగుతుంది అని చెప్పేసి ఇలా అయితే పెడుతున్నారు.
ఇది.
వచ్చేసి రాగి పిండి అండి. రాగి పిండిని ఇలా చేసి మధ్యలో పెరుగైతే పోసేసింది. ఇంకా ఆ తర్వాత అయితే పసుపు కుంకుమ పెట్టేసి సాంబ్రాణి కడ్లు, అలానే దీంతో కొంతమంది అయితే కోడిగుడ్డు నిమ్మకాయ కూడా పెడతారంట. మనకి ఎలా చేయాలనుకొస్తే అలా చేసుకోవచ్చు. ఇంకా మా అత్తమ్మ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసిందండి. ఇంతకీ మీరు చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. కంపల్సరీ లే చేయాలి అని ఏం లేదు, ఇంకా చేయాలనుకుంటే చేయొచ్చు, లేకుంటే లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.